నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫనగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే మరొక ఇలాంటి వెధవలు చాలా మంది ఉన్నారండి ఢిల్లీలో. సౌండ్ చూడండి ఎలా వస్తుందో బండికి సౌండ్లు, దాంట్లో షార్ట్లు, రోడ్డు మీద కూడా అట్లనే నడుపుతూ ఉంటారు. మరి ఇక్కడ పోలీసు వాళ్ళు ఎందుకు యాక్షన్ తీసుకోరో నాకైతే అర్థం కాదు. మన దగ్గర మాత్రం ఈ సౌండ్ వేసుకొని తిరిగితే ఖచ్చితంగా మూడు నెలలు ఆ బండి సీజ్ చేసి మూడు నెలలు బండి లైసెన్స్ కూడా రద్దు చేస్తారు. రైట్ సార్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. టాటా నెక్సాన్ వెహికల్ చాలా రోజుల తర్వాత ఈ మధ్యకాలంలో టాటా నెక్సాన్ కార్ కావాలని అయితే చాలా మంది అయితే అడిగారు అడిగారు. కాకపోతే మంచి క్వాలిటీ దొరక నేనైతే పెట్టలేదండి. ఈ రోజు అయితే ఒక మంచి వెహికల్ దొరికింది, గ్రే కలర్ వెహికల్ అండి. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. టాటా నెక్సాన్ ఎక్స్ఎం వేరియంట్ అండి. ఇంకా బండి మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పద్దెనిమిది టూ థౌజండ్ ఎయిటీన్ పన్నెండు నెలల బండి. ఓనర్షిప్ చూసుకున్నట్టయితే ఫస్ట్ ఓనర్ అండి. ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్లయితే బానెట్ నుంచి డిక్కీ దాకా ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి వదిలేసి ఏ పీస్ కూడా రీప్లేస్ అవ్వలేదు. మొత్తం రెండు వేల పద్దెనిమిదిలో వచ్చినటువంటి ఉన్నాయి. ఇంకా నాలుగు టైర్లు కూడా చూసుకున్నట్టయితే స్టెఫ్నీ టైర్తో సహా సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయండి. ఫస్ట్ ఓనర్ వెహికల్, డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. ఇంకా ఈ బండి ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం యాభై మూడు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్. బండి నెంబర్తో పాటే పెడుతున్నాను, కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఒకసారి అయితే మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అనేది కూడా చెప్తాను చూడండి. గ్రే కలర్ వెహికల్ అండి, చూసుకోవచ్చు. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయిందండి, అది కూడా టాటా కంపెనీకి సంబంధించింది వేయించారు. టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు అండి, ఆల్మోస్ట్ ఇంకా ఎక్కువే ఉంది. సో నేను ఇంకా మీకు అయితే తక్కువే చెప్పాను. చాబీ. దీనికి ఇన్సూరెన్స్ ఈ ఇయర్ అంటే రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై తారీఖు వరకు అయితే ఇన్సూరెన్స్ అయితే అవైలబుల్గా ఉందండి. దాని తర్వాత అయితే మనకు అయిపోతే మాత్రం థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ మనమే చేయించుకోవాల్సింది ఉంటుంది. ఒకసారి రీడింగ్ చూపిస్తాను చూడండి, యాభై మూడు వేల నూట ముప్పై ఎనిమిది కిలోమీటర్లు. ఇది కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. నేను మీటర్ బ్యాక్ ఉన్న బండ్లు అయితే అసలు వీడియోలో అయితే చేయను, ప్రతి ఒక్క వీడియోలో కూడా చెప్తా ఉంటాను, చూసుకోవచ్చు. మాన్యువల్ గేర్ సిస్టమ్ అయితే ఉంటుంది. సీట్లు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే ఏమీ లేవు. ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. ఊఫర్ పెట్టించుకున్నారు ఇంతకుముందు, దానికి సంబంధించిన వైర్ ఇది.
ఎక్స్ఎం వేరియంట్ అంటే చూసుకోవచ్చు చూసుకోవచ్చు లాక్స్ కూడా ఒరిజినల్గా ఉంది, ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే ఏం లేదు. కంపెనీ పంచింగ్స్ కూడా చూసుకోవచ్చు అండి, ఒరిజినల్గా ఉంది. కొంచెం స్టెప్నీ టైర్ కూడా ఆల్మోస్ట్ మీకు నేనైతే చెప్పాను కదా సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అయితే ఉంది. ఇది మ్యాట్ అనమాట, అది చూసుకోవచ్చు. ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే ఏం లేదండి. బానెట్ ఓపెన్ కరో భయ్యా. లాక్స్ కూడా చూసుకోవచ్చు. ఇంకా చూసుకోవచ్చు అండి, ఇది కంప్లీట్గా ఇంజన్ పొజిషన్. ఏబిఎస్ చూసుకోవచ్చు, యాప్రాన్ కూడా చూసుకోవచ్చు అండి. కంపెనీ పేస్టింగ్ తోటి ఒరిజినల్గా ఉంది. కంపెనీ లేబుల్స్ కూడా కొన్ని కొన్ని ఒరిజినల్గా అలాగే ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇప్పుడే దీన్ని వాషింగ్ అయితే చేయించి ఒక డీలర్ దగ్గరికి పార్క్ అండ్ సేల్కి ఇచ్చారండి. ఇది వాషింగ్ చేయించి ఇప్పుడే అయితే తీసుకొచ్చి అయితే వీడియో చేస్తున్నాను. బంద్ కరో భయ్యా, ఇదరా పకడో. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించారండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. Tata Nexon X M X M variant అండి, టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్, పన్నెండో నెల బండి, ఆల్మోస్ట్ రెండు వేల పంతొమ్మిది అనుకోవచ్చు. ఓనర్షిప్ చూసుకున్నట్టయితే ఫస్ట్ ఓనర్ అండి. ఇంకా ఫ్రంట్ గ్లాస్ ఒకటి వదిలేసి బాగానే డిక్కీ డోర్ గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయండి. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్, యాభై మూడు వేల కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్గా showroom track, first owner vehicle అండి. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి ఐదు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ చెప్తాను. ఐదు లక్షల డెబ్బై ఐదు వేలు, రెండు వేల పద్దెనిమిది, పన్నెండవ నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్, యాభై మూడు వేలు తిరిగింది. సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయండి. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. ఈ బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటని చెప్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank sir. బండి మొత్తం మీకు రౌండ్ చేసి చూపిస్తాను చూడండి.
ఓకే సార్, ఈ వెహికల్ ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తానండి, నాకు ఫోన్ చేయండి. ఐదు లక్షల డెబ్బై ఐదు వేలు ఫిక్స్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank you.